మహిళల పట్ల అపారమైన గౌరవ మర్యాదలున్న పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, 6 గ్యారంటీల హామీతో అధికారులకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ హామీలను అమలు పరిచే దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుకు వెళ్తున్నారని కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగులుగారి మల్లేశం గౌడ్ అన్నారు. మెదక్ జిల్లాలోని కొల్చారం మండలానికి 5700 గ్యాస్ సబ్సిడీ బాండ్లు విడుదల కావడం జరిగిందన్నారు. ఆ బాండ్లను మండల వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయంలో లబ్ధిదారులకు, మహిళలకు పంచాయతీ కార్యదర్శి, అక్కడున్న గ్రామస్థాయి కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో అందించడం జరిగిందని తెలిపారు. కిష్టాపూర్ గ్రామ పంచాయతీ కార్యాలయానికి గ్రామానికి మంజూరైన 216 గ్యాస్ సబ్సిడీ బాండ్లను లబ్ధిదారులకు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్ది శ్రీశైలం ఆధ్వర్యంలో అందించారు. ఈ సందర్భంగా వారు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ, ఎన్నో ప్రభుత్వాలను చూశాం కానీ మాట ఇచ్చి నిలబెట్టుకున్న ఏకైక వ్యక్తి రేవంత్ రెడ్డి అన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్ల మహిళలందరూ కూడా సంతోషం వ్యక్తం చేయడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం కల్లబొల్లి మాటలతో కాలం వెళ్లదీసి వచ్చిన హామీలను కూడా అమలు పరచకుండా నేడు ఈ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను తప్పుదోవ పట్టించేందుకు లేనిపోని ఆరోపణలు చేస్తుందన్నారు. వారికి ఈ సందర్భంగా తీవ్రంగా హెచ్చరికలతో కోతల ప్రభుత్వం కాదు, చేతుల ప్రభుత్వమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని నిరూపించిందని సంతోషం వ్యక్తం చేశారు. రాబో కాలంలో కూడా మిగిలిన గ్యారంటీలను కూడా అమలు పరిచే దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు అండగా ఉంటుందని, రాబో కాలంలో స్థానిక సమరంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసే దిశగా కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని తెలిపారు. ఖబర్దార్ ప్రతిపక్ష నాయకులారా, సహాయం చేసే చేతగాక చేసే ప్రభుత్వాన్ని చేసిన సహాయాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తూ ప్రజలను అయోమయానికి గురి చేయవద్దని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగులుగారి మల్లేశం గౌడ్, కిష్టాపూర్ గ్రామ శాఖ అధ్యక్షులు పెద్ది శ్రీశైలం యాదవ్, కిష్టాపూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బసన్నగారి Narsapur Peddi Srinivas, PSCS vice chairman Chakali Prabhakar, Yadagiri, panchayat కార్యదర్శి మమత, సిబ్బంది, మహిళలు పాల్గొన్నారు.